Hi friends, welcome to my channel. Friends, మనకు tenth క్లాస్ అర్హతతో అయితే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఆశా వర్కర్ రిక్రూట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్ని రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే జాబ్ రోల్ వచ్చేసి ASHA worker accredited social health activist సంబంధించి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. కంపెనీ నేమ్ వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎన్హెచ్ఎంకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మినిమం tenth class అర్హతతో అయితే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు అని మెన్షన్ చేశారు. శాలరీ వచ్చేసి టెన్ థౌజండ్ అని మెన్షన్ చేశారు. ఇందాకనే ఒక నోటిఫికేషన్ అయితే చదవడం జరిగింది, టెన్ థౌసండ్ అని మెన్షన్ చేశారు. అండ్ జాబ్ టైప్ వచ్చేసి government contract based or community బేస్డ్కి సంబంధించి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. లొకేషన్ వచ్చేసి Polavaram and A S R district tribal ఏరియాస్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. స్కిల్స్ వచ్చేసి కమ్యూనికేషన్, లీడర్ స్కిల్, లీడర్షిప్ ఉండాలి, కమ్యూనిటీ సపోర్ట్ ఉండాలి, డిజిటల్ లిటరసీకి సంబంధించి అయితే స్కిల్స్ ఉంటే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, వేకెన్సీస్ డీటెయిల్స్ చూసినట్టయితే పోస్ట్ వైజ్గా పోలవరంలో ఉన్నాయి, చింతల చెరువులో ఉన్నాయి, దామ్ సరాయిలో ఉన్నాయి, చిట్టెంపాడులో ఉన్నాయి అండ్ కొన్ని అదర్ విలేజెస్లో ఇవ్వడం జరిగింది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూస్తే tenth క్లాస్ అర్హతతో అయితే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ వచ్చేసి twenty five to forty five మధ్య ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసే ముందు ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసినట్టయితే resident of respective village. Friends, మీరు అయితే ఏ విలేజ్తో అంటే ఏ విలేజ్లో ఉన్నారో అయితే ఆ విలేజ్కి మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది పోస్టింగ్. మీరు ఆ విలేజ్కి సంబంధించిన రెసిడెంట్ అయితే కావాల్సి ఉంటుందని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మ్యారీడ్ ఉమెన్ మాత్రమే ఈ జాబ్కి ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, స్ట్రాంగ్ కమ్యూనికేషన్స్కి లీడర్షిప్ క్వాలిటీస్ అయితే ఉండాలి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ శాలరీ స్టైఫండ్ చూసినట్టయితే ఎన్హెచ్ఎం గైడ్లైన్స్ ప్రకారం అయితే మనకు జా అంటే శాలరీ ఇవ్వడం జరుగుతుందని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ అదర్ బెనిఫిట్స్ చూసినట్టయితే అఫీషియల్ రికగ్నిషన్ అండర్ ఎన్హెచ్ఎంస్కి ఎన్హెచ్ఎం స్కీమ్ ద్వారా మీకు అయితే అఫీషియల్ రికగ్నిషన్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, లీడర్షిప్ ఆపర్చునిటీ అయితే మీకు దక్కడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మీకైతే స్కిల్స్ అవన్నీ డెవలప్ అవుతాయని మెన్షన్ చేశారు. సెలక్షన్ ప్రొసీడ్యూర్ చూసినట్టయితే హండ్రెడ్ మార్క్స్కి అయితే కండక్ట్ చేస్తారు. మొత్తం ఒక ఫిఫ్టీ మార్క్స్ ఏమో మీ ఎస్ఎస్సి మార్క్స్ ప్రకారమే మీకు అయితే ఇవ్వడం జరుగుతుందని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ డేట్స్ చూశారు కదా, నోటిఫికేషన్ అయితే seventh second twenty twenty six నాడు రిలీజ్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి twenty second twenty twenty six నాడు అయితే ఎండ్ అవుతుంది అని మెన్షన్ చేశారు. ఆ లోపుగానే మీరు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుందని మెన్షన్ చేశారు. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ చూశారు కదా, tenth class class certificate, caste certificate, marriage or widow or diff divorced candidates ఉంటే వాళ్ళు ఆ సర్టిఫికేట్ ఇవ్వవలసి ఉంటుంది. రెసిడెన్స్ ప్రూఫ్ అయితే Aadhaar or ration card, residence certificate అయితే ఇవ్వవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. డిసేబిలిటీ సర్టిఫికేట్ అడుగుతుంది. ఒకవేళ మీరు అయితే డిసేబిలిటీ క్యాండిడేట్స్ అయితే సిహెచ్డబ్ల్యూ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే అడుగుతుంది మీకు, ఒకవేళ అందులో అడిగితే అయితే అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఎలా చేసుకోవాల్సి ఉంటుందంటే అప్లికేషన్ నేను అప్లై లింక్ కింద ప్రొవైడ్ చేశాను. మీరు అక్కడ నుండి ఆ లింక్ ద్వారా మీరు అయితే అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. పిహెచ్సి డౌన్ అందులో నుంచి అయితే ఆ డౌన్లోడ్ చేసుకొని అందులో అడిగిన డీటెయిల్స్ని అన్ని ఫిల్అప్ చేసి దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ని అయితే అటాచ్ చేసి దాన్ని అయితే పిహెచ్సి మెడికల్ ఆఫీసర్కి అయితే డెడ్ లైన్ ముందుగానే మీరు అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుందని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. టెన్త్ క్లాస్ అర్హతతో అయితే ఈ జాబ్స్ అయితే రావడం జరుగుతుందని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి అయితే అఫీషియల్గా రిలీజ్ చేశారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.